మరి రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల కోసం మరి ఎన్నో మంచి కార్యక్రమాలు వాళ్ళు దేశానికి చేయడం జరిగింది. ఈరోజు దేశంనే గుర్తు పెట్టుకునే కార్యక్రమం అంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం. ప్రపంచంలో ఏ రాష్ట్రంలో చేయని కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా మన రాష్ట్రంలో మరి మొట్టమొదటిసారి మన భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. దాంతోపాటు నూట ఎనిమిది అంబులెన్స్ మీరు చూస్తూ ఉన్నారు, ఫోన్ చేయగానే పది నిమిషాల్లో వచ్చి ఆగుతున్నారు మనకి ఏడా ఏమి ఇబ్బంది అయినా. అంటే ఇది చరిత్రాత్మకమైన కార్యక్రమం. ఈరోజు రాజశేఖర్ గారు మొదలుపెట్టిన కార్యక్రమం అన్ని రాష్ట్రాల్లో కాపీ చేస్తున్నారు ఈరోజు భారతదేశంలో. అంటే ఇటువంటి విప్లవాత్మకమైన ప్రజల ఆరోగ్యం బాగుండాలన్న ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు మరి ఒక మంచి కార్యక్రమాన్ని మొదలు పెడితే ఈరోజు ప్రపంచం, భారతదేశం కాదు ప్రపంచంలో కూడా దీనికి ఆయన చేపట్టిన కార్యక్రమాలు అందరికీ ఉపయోగపడతా ఉన్నాయి. దాంతోపాటు రైతుల కోసం ఎప్పుడు తప్పించే నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చూసిన రుణమాఫీ ఒకటేసారి రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఏ పంట కూడా నష్టపోయినా ఇమీడియట్ పంట నష్టపరిహారం కొన్ని కోట్ల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. మరి అటువంటి మహానాయకుడు మన మధ్యన లేక మన చాలా బాధాకరం. కానీ చిరస్థాయిగా ఈ ప్రపంచం ఉన్న ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి పేరు చిరస్థాయిగా ప్రజలకు హృదయాల్లో ఉంటారు. అటువంటి కార్యక్రమం చేసినారు. మరి మనమందరం కూడా అదృష్టవంతులు. ఆయన పాలనలో నేను ఒక శాసనసభ్యునిగా ఉండి వారి అడుగుజాడల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం. మనం ఇప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి గారు సీఎం అయినారు, అదే ఐదు లక్షలకు ఇప్పుడు పది లక్షలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం అయింది. అంటే దాని మంచి కార్యక్రమాన్ని ఇంకా పెంచుకుంటూ ముందు పోతా ఉన్నారు. అదే కాంగ్రెస్ బాటలో రాజశేఖర రెడ్డి గారి మార్గం చూపించారు. మేమందరం కూడా ఆ మార్గంలో ప్రయాణిస్తున్నామని చెప్తూ ఈరోజు అంత పెద్ద పెద్ద ఎత్తున కాంగ్రెస్ అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వచ్చి హాజరైనందుకు ధన్యవాదాలు. జై హింద్.
వాయిస్ లేతే.